నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త సంవత్సరం ప్రారంభమైన రోజునే కువైట్లోని పలు రకాల వస్తువులు మరియు చేపల ధరలు పెరుగుదల నమోదు చేశాయి. ధరలు కూడా విపరీతంగా పెరిగాయని చెప్పి ప్రజలు తెలుపుతూ ఉన్నారు. తాజాగా చేపల మార్కెటు అసాధారణమైన ధరల పెరుగుదలను నమోదు చేసింది. జనవరి 1 మొదటి రోజున చేపల మార్కెట్ను సందర్శించిన రోజువారీ సిబ్బంది కానీ అలాగే కొనుగోలు చేసే వినియోగదారులు ఎవరైతే ఉన్నారో చేపల కొరతను గమనించారు. స్థానికంగా లభించే చేపలలో జుబైది సిల్వర్ ఫ్రాంపేట్ ఉంది. దీని ధర ఇప్పుడు పెద్ద సైజు కేజీ 16 దినార్లకు చేరుకుంది. అలాగే చిన్న సైజు జుబేది చేప 12 దినార్లుగా ఉందని చెప్పి కేజీ, అలాగే బుల్సుల్ 8 దినార్లు, అలాగే షామాను 4.5 దినారు ఉందని చెప్పేసి అక్కడికి వచ్చిన స్థానిక ప్రజలు తెలిపారు. అలాగే ఈ యొక్క చేపల కొరతకు ప్రధాన కారణం ప్రభుత్వం సబ్సిడీ డీజిల్ను నిలిపివేయడంతో చాలా మంది డీజిల్ ధరలు భరించలేక సముద్రంలోకి వెళ్లే చేపల వేటను కువైట్ మత్స్యకారుల సంఘం నిలిపివేసింది. దీంతో చేపల కొరత, చేపలకు డిమాండ్ పెరగడంతో ధరలు పెరిగాయని చెప్పి స్థానికంగా ఉన్న ప్రజలు తెలుపుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం స్పందించి వారికి సబ్సిడీ డీజిల్ ఇస్తే కానీ మళ్లీ ధరలు తగ్గే అవకాశం ఉందని చెప్పి వ్యాపార నిపుణులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.